Hello everybody, Bigg Boss లొల్లి మళ్ళీ మొదలు కానుంది. అదేనండి, ఆగస్టులో bigg boss season eight మొదలు కానుంది. అలాగే ఈ లొల్లిగాళ్ళ సీజన్ కి కింగ్ nagarjuna హోస్ట్ గా వ్యవహరిస్తున్నాడు. బిగ్ బాస్ సీజన్ వన్ కి ఎన్టీఆర్ హోస్ట్ గా చేయగా ఆ తర్వాత సీజన్ కి నాని హోస్ట్ గా వ్యవహరించాడు. ఇక మూడో సీజన్ నుంచి కింగ్ nagarjuna హోస్ట్ గా చేస్తున్నారు. తనదైన యాంకరింగ్ తో నాగ్ బిగ్ బాస్ ని తన భుజాలపైనే నడుపుతున్నాడు. ఇక ఇప్పుడు ఈ లొల్లి సీజన్ ఎయిట్ ప్రారంభం కానుండటంతో ఈ హౌస్ లోకి లొల్లి చేయడానికి ఎవరు వస్తున్నారు, వాళ్ళకి ఏ టాస్కులు ఇస్తారు, అవి ఎలా ఉండబోతున్నాయి అనేది ఆసక్తికరంగా మారింది. లాస్ట్ సీజన్ లో సోషల్ మీడియాలో ఇన్స్టాలో లొల్లి లొల్లి చేసి పాపులర్ అయిన వాళ్ళందరినీ తీసుకొచ్చి బిగ్ బాస్ సీజన్ నడిపారు. అయితే ఇదిలా ఉంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్, అదే ఈ లొల్లి సీజన్ ఎయిట్ లో పాల్గొనేవారు వీరే అంటూ గత కొద్ది రోజులుగా కొన్ని పేర్లు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఈ లొల్లిగాళ్ల పేర్లలో ముందుగా రీతు చౌదరి, వేణుస్వామి, అదేనండి ప్రభాస్ కింగ్ హిట్ రాజు, ప్రభాస్ సినిమా లైఫ్ ఆగిపోయినట్టే అని, జగన్ మళ్ళీ సీఎం అవుతాడని జాతకాలు చెప్పి లొల్లి చేసిన వేణుస్వామి, రోజా మీద పడి లొల్లి చేసిన చేపల పులుసు కిరాక్ కార్పి, మీది మొత్తం థౌజండ్ అయింది నాన్న, రెండు లివర్లు ఎక్స్ట్రా అంటూ లొల్లి చేసిన కుమార్ ఆంటీ, బుల్లెట్ భాస్కర్, ఎలక్షన్ లో పాల్గొని లొల్లి చేసిన బర్రెలక్క, చమ్మక్ చంద్ర, సురేఖ వాణి లేదా ఆమె కుమార్తె సుప్రీత, సురేఖ వాణి సుప్రీత వీళ్ళు సోషల్ మీడియాలో ఇన్స్టాలో తెగ వీడియోలు చేసి లొల్లి లొల్లి చేశారండి. ఇంకా అమృత ప్రణయ్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళనున్నారని తెలుస్తుంది. అలాగే ఇప్పుడు మరో ముద్దుగుమ్మ పేరు కూడా నెట్టింట వైరల్ గా మారింది. ఇంతకీ ఆ లొల్లి చేసే భామ ఎవరంటే ఆమె పేరు కుషితా కల్లాపు. ఇప్పుడు ఈ అమ్మడు సోషల్ మీడియా ద్వారా బాగా ఫేమస్ అయింది. అప్పట్లో టిక్ టాక్ వీడియోలతో లొల్లి లొల్లి చేసి తెగ trending లో ఉండేది ఈ పాప. ఆ తర్వాత మెల్లగా ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకుంటూ ఇండస్ట్రీలో కూడా అడుగు పెట్టింది. సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా నటించిన గుంటూరు కారం సినిమాలో నటించింది ఈ చిన్నది. కానీ అక్కడ ఏం లొల్లి చేసిందో ఆ సీన్స్ ఎడిటింగ్ లో కట్ చేశారు. ఇప్పుడు బిగ్ బాస్ లో లొల్లి చేయడానికి ఆమెకు అవకాశం వచ్చిందట. బిగ్ బాస్ ఫేమ్ అర్జున్ హీరోగా నటించిన బాబు అనే సినిమాలో హీరోయిన్ గా కూడా చేసింది ఈ కుషితా కల్లాపు. ఇప్పుడు ఈ అమ్మడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లోకి అడుగు పెడుతుందని తెలుస్తుంది. ఈ కుషితా కల్లాపు బిగ్ బాస్ హౌస్ లోకి ఎలా లొల్లి పెడుతుందో చూద్దాం. అయితే బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టడం దాదాపు ఖాయం అంటున్నారు. అటు బిగ్ బాస్ లో పాల్గొని లొల్లి చేసిన తర్వాత ఈ బ్యూటీ క్రేజీ డబుల్ అవ్వడం ఖాయమని అందరూ అంటున్నారు. కుషిత బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వాలని, బాగా లొల్లి చేయాలని ఆమె ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. బిగ్ బాస్ లోకి కుషిత ఎంట్రీపై త్వరలోనే క్లారిటీ రానుంది. ఇదండి లొల్లి season sorry Bigg Boss season eight వివరాలు.